చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎలక్షన్ల వాగ్దానాల్లో ఏవైతే చెప్పినాడో, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకము నిరుద్యోగులకు ఉత్సాహాన్ని తెచ్చేటువంటి విధంగా ఉద్యోగ కల్పనకు తప్పకుండా మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారమే డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను నిన్న మొట్టమొదటి సంతకంగా సంతకం చేసి రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఏవైతే ఆ రోజు చెప్పడం జరిగిందో మిగతావి కూడా పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు వేలతో పాటు ఈ మూడు నెలలకు వెయ్యి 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 మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగు జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది. ఆ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్లో వచ్చేసి భూమి మందైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది ఉంటుంది దాని మీద. అది పద్ధతి కాదు. నీ భూమి నీ బొమ్మే ఉండాలా, నీ ఫోటో ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అన్న పాట ప్రకారంగా ఆ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా స్కిల్ వాటి మీద కూడా సెన్సస్ దాని మీద కూడా సంతకం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఏమైతే చెప్పినాడో నేను ముఖ్యమంత్రి అయితేనే ఐదు సంతకాలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఐదు సంతకాలు చేయడం జరిగింది. ఇవే కాకుండా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో తప్పనిసరిగా ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేటువంటి శక్తి సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉందే చెప్పి మనం అనుకున్నాం. తప్పనిసరిగా తొందరలో అనేది నిరూపించు నిరూపితమవుతుందని కూడా మేమైతే అనుకుంటా ఉన్నాం. Thank you.